The lord. ఈరోజు దేవుని వాక్యము ఆదికాండము 1వ అధ్యాయము 26, 27 వచనములు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్ర చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువుని ఏలుదురుగాక అనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీగాను పురుషునిగాను వారిని సృజించెను. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, మానవుణ్ణి దేవుడు పోలికలో దేవుడి సారూప్యంలో నిర్మించాడు. మానవుడు దేవుడి చేత చేయబడిన ఒక అద్భుత సృష్టి. దేవుడు సృష్టికర్త. దేవుడు చేసిన సృష్టి అంతటికీ అధికారిగా మానవుణ్ణి దేవుడు పెట్టాడు. ప్రియులారా, దేవుడు అంటున్నాడు మన స్వరూపమందు మన పోలికలో నరులను చేద్దాము అని. ఇక్కడ ఆయన ఎవరితో ఈ మాట ముచ్చటిస్తున్నారు? మనము అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు, ముగ్గురు ఒక్కరే. ఐక్యత గల తత్వం, ఏకత్వం, ముగ్గురు వేరువేరు వ్యక్తిత్వం గల ఒక్కరు, ఇదే త్రిత్వం. అంతేకాని ముగ్గురు దేవుళ్ళు కారు. ఆయన స్వరూపం అనగా ప్రేమ. దేవుడు ప్రేమస్వరూపి. ఆయన పోలిక అనగా లక్షణము నిత్యము జీవించుట, చలించుట. అంతేకాని మనలాగా ఆయనకు శరీరం ఉంది అని కాదు. దేవుడు ఆత్మై ఉన్నాడు. నేలమంటిని తీసుకొని బొమ్మను చేసి మనిషి నాసికారంధ్రములలో ఆయన స్వరూపము, ఆయన పోలికని జీవవాయువుని ఊదగా మానవుడు జీవాత్మగా అవతరించబడ్డాడు. మానవుని శరీరం యొక్క మెటీరియల్ మట్టి. అది దేవుని ఊపిరి ద్వారా చలించే మాంసంగా మార్చబడింది. మానవుడు దేవుడు కాడు, జంతువు కాదు. దేవుని చేత దేవుని కొరకు చేయబడ్డాడు. ప్రియులారా, మొట్టమొదట మానవుణ్ణి దేవుని పోలికలో చేస్తే మానవుడు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించి దేవుని స్వరూపాన్ని, ఆయన పోలికను పోగొట్టుకున్నాడు. దేవుడు తాను చేసిన సృష్టి ఎంతో ప్రేమించాడు. ఆ సృష్టిలో ముఖ్యంగా మానవుణ్ణి ప్రాణం పెట్టునంతగా ప్రేమించాడు. కనుకనే సృష్టి అంతటిపై మానవునికి అధికారం ఇచ్చాడు. అటువంటి మానవుని స్వరూపము, పోలిక మరలా తిరిగి రావడానికి దేవుడు తనలో భాగమైన తన కుమారుడు అనే పార్ట్ని భూలోకంలోనికి, ఆ వాక్యమైన కుమారుణ్ణి మానవ జన్మలోనికి పంపించి తప్పిపోయిన మానవుణ్ణి తిరిగి సరి అయిన త్రోవలో, అనగా ఆయన మనిషిని ఎందుకు పుట్టించారో ఆ చిత్తం నెరవేర్చడానికే లోకపాపములన్నింటినీ యేసయ్యపై మోపడం జరిగింది. దేవుడు మనిషిని పాపరహితునిగా చేయడానికి వచ్చారు. పున్నామ నరకం నుండి తప్పించుటకు పరలోకపు తండ్రికి కుమారుడుగా ఉన్న వాక్యం భూలోకానికి రావాల్సి వచ్చింది.
మానవులందరి కొరకు ఆయన సిలువలో ప్రాణం పెట్టడం జరిగింది. యేసయ్య సిలువ బలియాగాన్ని అంగీకరించిన ఎడల పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుకుంటారు. అంతేకాదు, మనిషి జంతువులాగా కాకుండా మనిషి మనిషిలాగా జీవించడం మొదలు పెడతాడు. ఈరోజే రక్షణ దినము, ఇప్పుడే అనుకూల సమయం. యేసయ్యను అంగీకరించండి, పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుకోండి. ప్రియులారా, దేవుడి చిత్తం మానవుడు స్వార్థం లేని వారిగా ప్రేమ స్వరూపులుగా మారిపోవాలని. దేవుడు మిమ్ములను మీ బిడ్డలను దీవించునుగాక. దేవుడు తన రాకడికి రాజ్యానికి మిమ్ములను మీ బిడ్డలను సిద్ధపరచునుగాక. దేవుని సువార్త సేవలో మీ సహోదరి Kristhu Kalyani. God bless you all.